హలో అండి, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? నేను పల్లవి. సో మేమైతే సంక్రాంతికి ఇంటికి వెళ్తున్న వ్లాగ్ అయితే ఇప్పుడు నేను అప్లోడ్ చేస్తున్నాను. సో మా ఫేసెస్ చాలా హ్యాపీగా ఉన్నాయి కదా, సో దానికి ఒక రీజన్ కూడా ఉంది, చెప్తాను నేను. ఈ సంక్రాంతికి మేము మా పేరెంట్స్ కానీ ఇన్లాస్ కానీ ఎవరు పిలవకముందే మా అంతటికి మేమే ప్లాన్ చేసుకుని వెళ్ళడానికి రెడీ అయిపోయామన్నమాట. ఫెస్టివల్ వచ్చేసి సండే, మండే, ట్యూస్డే కదా, మేమైతే ఫ్రైడే స్టార్ట్ అయ్యాము. సాటర్డే అయితే ఫుల్ ట్రాఫిక్ ఉంటుంది అని చెప్పేసి ఫ్రైడే అయితే స్టార్ట్ అయ్యామన్నమాట. సో ఇది ఓఆర్ఆర్ మీద తీసిన క్లిప్స్. యాక్చువల్గా నా ఫేస్ చాలా డల్గా ఉంది, అలాగే హ్యాపీగా కూడా ఉంది కదా. నాకు సైనస్ అటాక్ అయిందనమాట ఈ వింటర్కి. సో నాకు ఆ వెళ్ళే రోజు చాలా పెయిన్ ఉంది. నేను డాక్టర్కి చూపించుకున్నప్పుడు 7 డేస్ ఉంటుంది పెయిన్ అని చెప్పారనమాట. సో నేను ఇక్కడ నుంచి స్టార్ట్ అయిన డే వచ్చేసి 4th day. So ఇప్పుడు కొంచెం పర్వాలేదు. నేను ఫోన్ కూడా సరిగ్గా చూడలేకపోయాను అనమాట అప్పుడు, అందుకే వీడియోస్ ఏమీ పోస్ట్ చేయలేదు. మేము ఎక్స్పెక్ట్ చేసినంత ట్రాఫిక్ ఓఆర్ఆర్ మీద అయితే లేదు. సో కొంచెం పెద్దంబర్పేట అట్లా వెళ్ళిన దగ్గర నుంచి ట్రాఫిక్ అయితే ఉంది. సో విజయవాడ వెళ్ళిన తర్వాత బీభత్సంగా, అతి బీభత్సంగా ఉందన్నమాట. అదేంటో అర్థం కాలేదు. అక్కడ లోకల్ ట్రాఫిక్ కూడా యాడ్ అయిన తర్వాత ఎక్కువ అనిపించింది అనమాట. సో అక్కడి వరకు అయితే బాగానే వెళ్ళాము. సో గోదావరితో మామూలుగా ఉండదు సంక్రాంతి పండుగకి. ఏ పండగకి వెళ్ళినా వెళ్ళకపోయినా సంక్రాంతికి ఇంటికి వెళ్ళడం అనేది ఒక వైబ్ అనమాట. సో ఎప్పుడూ చూసే ఇల్లే, ఎప్పుడూ చూసే అమ్మా నాన్న, ఎప్పుడూ చూసే చుట్టాలే అయినా కూడా సంక్రాంతికి వెళ్ళి మన వాళ్ళందరినీ కలవడం అనేది చాలా మెమరబుల్ మూమెంట్. మళ్ళీ సంక్రాంతి వరకు ఆ మూమెంట్స్ అన్నీ గుర్తుంటాయి. సో మీ అందరికీ తెలిసే ఉంటుంది, మేమిద్దరం కూడా వెస్ట్ గోదావరి నుంచి, ఏలూరు నుంచే అనమాట. సో మా ఇద్దరికి మ్యాక్సిమం సంక్రాంతి అంటే సేమ్ వైబ్స్ ఉంటాయి. సో గోదావరియన్స్ ఎవరైనా ఉంటే మన వీడియోస్ చూసేవాళ్ళు వాళ్ళైతే తప్పకుండా కనెక్ట్ అవుతారనమాట. నిజం చెప్పాలి అంటే మన చిన్నప్పుడు ఉన్నంత ఫెస్టివల్ ఇప్పుడు మన పిల్లలు చూడటానికి లేదు. టు బీ ఫ్రాంక్గా చెప్పాలి అంటే మీలో ఎంతమంది అగ్రీ చేస్తారు? సో మనమైతే ఇంకా ఫెస్టివల్ మన చిన్నప్పుడు ఇంకా చాలా బాగుండేది. అంటే హరిదాసులతోటి, గంగిరెద్దులతోటి, కొత్త బట్టలు, గొబ్బెమ్మలు, రేగి పండ్లు ఇలాగా. సో ఓఆర్ఆర్ దిగంగానే టైర్ ఫ్లాట్ అయిందనమాట. సో ఇక్కడ అక్కడ ఆల్రెడీ పార్క్ చేసుకునే వాళ్ళు హెల్ప్ చేస్తున్నారు. సో ఇది స్టెఫ్నీ మార్చిన తర్వాత మళ్ళీ అయితే స్టార్ట్ అయ్యాము. సో మేమైతే 2:30 అలా స్టార్ట్ అయ్యామన్నమాట మధ్యాహ్నం. సో నైట్ వెళ్ళి పడుకుని పోవచ్చు కదా అని, ఎందుకంటే ఫుల్గా ప్లాన్ చేసి మంచి ప్యాక్డ్గా స్టార్ట్ అయ్యాము. అలాగే సాటర్డే మార్నింగ్ నుంచి మంచిగా జర్నీస్ అవన్నీ ఉన్నాయన్నమాట చేయాల్సినవి. సో ఫ్రైడే వెళ్ళి పడుకుంటే వాటికి ఫ్రెష్గా ఉంటాము అని చెప్పేసి అనుకోకుండా టైర్ ఫ్లాట్ అయింది. అది మాకు తెలియలేదు. సో రోడ్ మీద ఎవరో వెళ్తూ చెప్పారనమాట టైర్ ఫ్లాట్ అయిందని చెప్పి. సో మార్చేసుకొని స్టార్ట్ అయ్యాము. సో శ్రీకర్ అయితే మంచిగా ఒక నిద్ర వేసేసి చక్కగా లేచి తర్వాత ఇట్లయితే చూడడం స్టార్ట్ చేశాడు, ఏమైనా తిందాం ఏమైనా తిందామని. సో సూర్యాపేట దగ్గరికి వచ్చిన తర్వాత 7కి అయితే వచ్చాము. ఇక్కడ వీళ్ళవి 2 ఉంటాయి కదా, సో ఇటు నుంచి వెళ్తున్నప్పుడు ఫస్ట్ దానికనమాట.
మంచిగా కారు అంతా పార్క్ చేసేసి లోపలికి రాగానే ఇక్కడ సంక్రాంతి వైబ్స్ వెళ్ళే ముందే కనిపిస్తున్నాయి. చెప్పాలి అంటే ఇక్కడ మా ఏలూరు వాళ్ళు చాలామంది కనిపించారనమాట. వీళ్ళందరూ maximum West Godavari, East Godavari, Rajahmundry people, Vizag, Amalapuram, Srikakulam అలాగే ఉన్నారు. చాలామందితో మాట్లాడితే మీరు ఎక్కడి వరకు, మీరు ఎక్కడి వరకు అని చెప్పేసి. సో ఫైనల్గా అయితే శ్రీకర్ కేఎఫ్సి సెలెక్ట్ చేశాడు. సో తినడానికి వచ్చేసి కేఎఫ్సి ఇంకా ఇక్కడ కూర్చున్నాం అనమాట. ఎలాగో ఏలూరులో ఉన్నన్ని రోజులు కేఎఫ్సి తినడానికి అవ్వదు. రీసెంట్గా అక్కడ కూడా స్టార్ట్ చేశారు కానీ వాడు శ్రీకి తెలియదు అనమాట అక్కడ కేఎఫ్సి ఉంది అని చెప్పి. సో కేఎఫ్సి తినెళ్ళిపోదాం తినెళ్ళిపోదాం అంటే ఇక్కడికి వచ్చాము. సో ఇక్కడ సంక్రాంతి వైబ్ అయితే చాలా బాగా ప్లాన్ చేశారన్నమాట వాసవి గ్రూప్ వాళ్ళు. వాళ్ళని వాళ్ళు ప్రమోట్ చేసుకుంటూ మన కల్చర్ని కూడా ప్రమోట్ చేస్తున్నారు. సో ఇక్కడైతే నాకు ఫుల్గా వన్ సైడ్ పెయిన్ ఉందన్నమాట. సో డాక్టర్ ఏం చెప్పాడంటే మీరు ఊరి నుంచి వచ్చేదాకా చూడండి, ఊరి నుంచి వచ్చిన తర్వాత కూడా మీకు వన్ సైడ్ కంటిన్యూ అవుతుంటే మైగ్రేన్ ట్రీట్మెంట్ తీసుకోవాల్సి ఉంటుంది అని చెప్పేసి. నాకైతే చాలా భయం వేసింది, కానీ ఇప్పుడు చాలా బెటర్గా ఉంది. సో మైగ్రేన్ కాదు సైనసే అని చెప్పి కన్ఫర్మ్ అయిందనమాట. సో ఇంకొక చికెన్ చీజా, ఒక రైస్ బౌలు, శ్రీకర్ కోసం పాప్కార్న్, అంజన్ కోసం బర్గర్ తీసుకున్నాము. వీళ్ళు రీసెంట్గా బిర్యానీ స్టార్ట్ చేశారు కదా, పాప్కార్న్ బిర్యానీ సంథింగ్ ఎల్స్ అలాగా. సో దాన్ని మళ్ళీ ఓల్డ్ స్టైల్ పాప్కార్న్ బౌల్ చేసేసినట్టున్నారు. అంటే ఇక్కడే చేశారో అన్ని అవుట్లెట్స్తో చేశారో నాకు తెలీదు. సో అదైతే ఒక నాస్టాలజిక్ అయిపోయిందనమాట. సో ఇక్కడ ఈ బాబు వచ్చి అక్క నాకు ఎవ్వరు మనీ వేయట్లేదు మీరు వేస్తారా అని అడిగితే సో తనకి వేపించి ఫోటోలు వీడియోలు అయితే తీసుకున్నాము. అక్కడ గంగిరెద్దు దగ్గర కూడా నిలబడి బోల్డని ఫొటోస్ తీసుకొని వాళ్ళకు కూడా మనీ అయితే ఇచ్చాడు. సో ఫుడ్ కోర్ట్ అంతా ఫుల్ కలకలాడిపోతుంది అనమాట. సో ఆంధ్ర వాళ్ళే ఉన్నారు చెప్పాలి అంటే. సో ఇంకా రేపు ఈ టైంకి ఎలా ఉంటుందో ఈ ఫుడ్ కోర్ట్ అని అనుకుంటా ఉన్నామన్నమాట మేము. సో ఇదైతే మంచిగా డెకరేట్ చేశారు, గాలిపటాలు అవన్నీ కూడా ఇస్తున్నారు కానీ బట్ మేము తీసుకోలేదు, తీసుకునే వాళ్ళు తీసుకుంటున్నారనమాట. ఇక్కడ చిలక జ్యోతిష్యం ఉంది, చెప్పించుకుందాం అనుకున్నాను కానీ టైం అయిపోతుంది టైం అయిపోతుంది అని చెప్పారు. సో యాక్చువల్గా కాఫీ తాగాలి, బట్ అక్కడ చుక్కల డబ్బులు తప్ప ఇంకో కాఫీ షాప్ లేదనమాట. అదే అండి స్టార్ బక్స్ తప్ప ఇంకేమీ లేదు. సో స్టార్ బక్స్లో తాగే ఇంట్రెస్ట్ అప్పుడు లేదు. సో రిటర్న్లో అయితే తాగేసాము. సో నేను అది షార్ట్ పెడతాను. సో ఇక్కడ ఒక ఎడ్ల బండి ఉంటే ఇక్కడ కూడా కొన్ని క్లిప్స్ తీశాను శ్రీకర్ కోసం. సో ఇంకా మళ్ళీ జర్నీ అనేది స్టార్ట్ చేసాము. ఒక స్పెషల్ ఉంది అని చెప్పాను కదా, ఆల్రెడీ లాస్ట్ వ్లాగ్లోనూ అంతకుముందు వ్లాగ్లోనూ చెప్పాను. శ్రీకర్ గ్రేడ్ 1 కోసం మేము అడ్మిషన్స్ కోసం తిరుగుతూ ఉన్నాము అని చెప్పేసి. సో ఐసిఎస్సి సిలబస్ కోసం అని. సో మేము ఎక్స్పెక్ట్ చేసిన స్కూల్లో, మాకు నచ్చిన స్కూల్లో వితౌట్ డొనేషన్ సీట్ అయితే వచ్చిందనమాట. సో ఎలాగో అంత స్ట్రెస్డ్గా ఇదంతా తిరిగేసి ఉన్నాము. సో ఇంటికెళ్ళి ఆరాంగా ఒక 4-5 డేస్ ఉండేసి స్పెండ్ చేసేసి వచ్చేస్తే ఇక్కడ మేము మళ్ళీ ఇల్లు షిఫ్ట్ అవ్వాలి, స్కూల్కి సంబంధించి అన్నీ చూసుకోవాలన్నమాట. అవన్నీ యాక్టివ్గా ఎనర్జెటిక్గా చేసుకోవాలి అని చెప్పి యాక్చువల్గా పిలిచారు మా పేరెంట్స్, కాక మా ఇన్లాస్ కూడా. బట్ ఏంటంటే మేము ఇంకా వాళ్ళు పిలవక ముందే ప్లాన్ చేసేసాము ఈ ట్రిప్ అంతా, ఏ రోజు ఏం చేయాలి, ఏ రోజు ఎక్కడ ఉండాలి అని చెప్పేసి. ఎందుకంటే అంతా తిరుగున్నాము స్కూల్ అడ్మిషన్ కోసం. అంటే వినేవాళ్ళకి వింతగా విచిత్రంగా ఉన్నా కూడా బట్ మేమైతే ఫేస్ చేసాం కాబట్టి అమ్మో గ్రేడ్ 1 జాయిన్ చేయాలి అంటే ఇంత కష్టమా అని చెప్పేసి. సో మంచిగా 90 సాంగ్స్ అయితే ప్లే చేసుకుంటూ వెళ్తూ వెళ్తూ ఉన్నాం అనమాట. సో విజయవాడ వచ్చేసింది, దుర్గ గుడి, అమ్మవారు, అదొక మంచి వైబ్ అనమాట. మనకి స్వాగతం పలుకుతున్నట్టుగా కొండ, లైటింగ్ అదంతా. అక్కడ ఓం చూస్తే అస్సలు ఆ వైబ్ అసలు వేరుగా ఉంటుంది. ఓం ఉంటుంది కదా ఆ కొండ మీద. సో ఇక్కడ దాకా అంతా బాగానే గడిచింది. అంత ట్రాఫిక్లో అస్సలు మేము అవ్వలేదు. ఈ బెంజ్ సర్కిల్ వైపు వచ్చిన దగ్గర నుంచి ఫుల్ ట్రాఫిక్ అనమాట. బెంజ్ సర్కిల్ నుంచి రామవరప్పాడు రావడానికి బాబాయ్ ఒక 1.5 అవర్ పట్టేసిందేమో, అస్సలు అంతా రష్గా ఉంది. సో మేము అనుకున్నాం రేపంతా ఈ పరిస్థితి ఏంటి అని. సో నెక్స్ట్ డే వచ్చిన వాళ్ళని వాళ్ళ ఎక్స్పీరియన్స్ ఏంటే అయ్యో పాపం కదా అనిపించింది. అదనమాట విషయం. సో ఆ రోజైతే మా ఇల్లు హైవే మీదే ఉంటుందన్నమాట. సో 1-2 యాక్సిడెంట్లు అయినాయి అని కూడా చెప్పారు మా అమ్మ వాళ్ళు. సో మేము కూడా ఆన్ the way ఉన్నప్పుడు ఒక 4 యాక్సిడెంట్స్ చూసాము. యాక్చువల్గా ఎవరికి ఏం చనిపోయేదాకా రాలేదు, కానీ కార్లు అవి ఒకళ్ళనొకళ్ళు కొట్టేసుకుని అట్లాగా 4 యాక్సిడెంట్స్ అయితే చూసామన్నమాట. ఈ వే వచ్చేసి బెంజ్ సర్కిల్ టు రామవరప్పాడు సెంటర్కి మధ్యలో అట్లా స్ట్రక్ అయిపోయి ఉన్నాం. అసలు ఎంత ట్రాఫిక్ అంటే చెప్పలేము. ఎవరి కాళ్ళు అట్లా చిన్నపిల్లల్ని పెట్టుకుని ఇంకెప్పుడు వెళ్తాము అని. మాదంటే ఏలూరు ఇంకా 1 అవర్లో వెళ్ళిపోతాం. చాలామంది లాంగ్ వెళ్ళే వాళ్ళు కలిసారనమాట అక్కడ 7లో ఉన్నప్పుడు. సో వీళ్ళందరూ ఇంటికి ఎప్పుడు వెళ్తారు బాబోయ్ అనిపించింది. ఇంకా శ్రీ కన్నా చిన్న చిన్న పిల్లలు పెట్టుకుని భోగిపళ్ళు పోసుకోవడానికి వాటికి వెళ్తారు కదా, సో భలే అనిపించింది. సో సంక్రాంతి నిజంగా ఎంత కష్టంగా ఎంత వెళ్ళినా కూడా సో ఇంటికి వెళ్ళాక అదొక మంచి ఫీలింగ్ అనమాట. రామవరప్పాడు సెంటర్లో అమ్మవారి ఉత్సవాలు జరుగుతున్నాయి. సో అక్కడ పేరంటాల అమ్మవారు అని చెప్పి అమ్మవారికి ఉత్సవాలు జరుగుతున్నాయి. సో అక్కడికి వచ్చే జనం వల్ల కూడా సగం ట్రాఫిక్ అంతా ఆగిపోయిందనమాట. సో ఫైనల్గా అయితే రామవరప్పాడు వచ్చేస్తే నాకేంటంటే సగం ఏలూరు వచ్చేసిన ఫీలింగ్ ఉంటుంది. ఎందుకంటే ఇంకంత ట్రాఫిక్ ఎక్కడ తగలదు కదా. సో గన్నవరం జంక్షన్ ఇవన్నీ నార్మల్గానే ఉంటాయి. సో మీరందరూ కూడా ఇంటికి వెళ్ళొచ్చేసారా? వెళ్ళేటప్పుడు ఎప్పుడు వెళ్తాం ఎప్పుడు వెళ్తాం ఎప్పుడు వెళ్తాం అనే ఉత్సాహంతో స్టార్ట్ అవుతాం. వచ్చేటప్పుడు అంతే బాధతో భారంగా అప్పుడే 4 రోజులు అయిపోయాయా, అప్పుడే హైదరాబాద్ వెళ్ళిపోవాలా అనే ఫీల్ ఉంటుంది. సో పర్టికులర్గా గోదావరి డిస్ట్రిక్ట్స్లో ఎందుకో అది తెలీదు, ఆ ఎయిర్ మనకి తగలగానే అలాంటి ఫీల్ వస్తూ ఉంటుంది. సో మళ్ళీ చెప్తున్నా, గోదావరి పీపుల్ ఉంటే ఖచ్చితంగా దీనికి రిలేట్ అవుతారు. సో మీలో ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా కనుక చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది. బెల్ ఐకాన్ని ట్యాప్ చేశారు అంటే 3 ఆప్షన్స్ వస్తాయి. అందులో ఆల్ సెలెక్ట్ చేసుకున్నారు అంటే నేను చేసే ప్రతి వీడియో మీ ఫోన్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. సో తీరా దగ్గరికి వెళ్ళిన తర్వాత ఏం చెప్పారు అంటే ఎవరో పొలిటీషియన్ వచ్చున్నారు టెంపుల్కి, సో అందుకే ట్రాఫిక్ పక్కకు పెట్టేశారు సెక్యూరిటీ రీజన్స్ అని చెప్పేసి, దానివల్ల కూడా కొంచెం లేట్ అయింది అని చెప్పారనమాట. సో ఫైనల్గా ఒక 1.5 అవర్ నుంచి ఒక 2 అవర్స్ ఈ ట్రాఫిక్లో ఉండేసరికి ఆకలి అయితే అయింది. యాక్చువల్గా ఇంటికి వెళ్ళి తినాలి, బట్ ఇంకో 45 మినిట్స్ అట్లా పట్టేలా ఉందని చెప్పి క్రాస్ రోడ్స్ కనిపించింది ఎయిర్పోర్ట్ ఆపోజిట్లో.
సో టకటకా వెళ్ళి టక్టకా కార్ పార్కింగ్ చేసేసి టకటకా అయితే ఆర్డర్ ఇచ్చేసాం. సేమ్ అక్కడ పీపుల్ అందరూ మనలాగే ఉన్నారు. సో మనలాగే బెంజ్ సర్కిల్ నుంచి రామవరప్పాడు దాకా వచ్చిన వాళ్ళంతా ఆ రెస్టారెంట్ దగ్గర ఆగిపోయారనమాట. శ్రీకర్ ఏంటంటే కేఎఫ్సి పార్సిల్ ఏదో తెచ్చుకున్నాడు. సో అది తినేసాడు చాలా వరకు. ఏం వద్దు ఏం వద్దు అంటే సరే ఏదైనా స్టార్టర్ తింటావా అంటే స్టార్టర్ తింటానని చెప్పాడనమాట. సో నాకైతే ఆ కళ్ళు మామూలుగానే నాకు కొంచెం బ్లాక్గా ఉంటాయి, ఆ పెయిన్ వచ్చిన తర్వాత ఇంకొంచెం ఎక్కువైపోయిందనమాట. ఏవైతే అట్లా లైటింగ్స్ అవంతా ఉన్నాయో ఆ లైటింగ్ నా కన్ను మీద పడినప్పుడు నాకు ఆ పెయిన్ ఇంకొంచెం ఎక్కువ తెలుస్తూ ఉందనమాట. సో ఫైనల్గా ఇప్పుడైతే పర్వాలేదు, చాలా వరకు క్లియర్ అయింది ఆ వాటర్ కంటెంట్ అంతా కూడా. సో ప్రాన్ తోటి ఒక స్టార్టర్ తీసుకున్నాము. అలాగే స్పెషల్ షాజహాన్ బిర్యానీయో ముంతాజ్ బిర్యానీ ఏదో చెప్పాడు, నాకు పేరు గుర్తులేదు యాక్చువల్గా. బట్ అదంత టేస్ట్గా లేదు, మాకు కూడా తినే మూడ్ లేదు. సో ఫైనల్గా అయితే మా ఇంటికి వెళ్ళి హాయ్ చెప్పేసి అత్తయ్య వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాము. సో 4 days 5 days ఇంకా టైంకి ఇది చేయాలి అది చేయాలి అన్న కాన్సెప్ట్ లేకుండా హ్యాపీగా టైం స్పెండ్ చేయడం అనమాట. హోప్ మీరు కూడా సంక్రాంతి చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నారు అని అనుకుంటున్నాను. సో చెప్పాను కదా, వెళ్ళేటప్పుడు ఉన్నంత ఉత్సాహం వచ్చేటప్పుడు ఉండదు. నేను వచ్చేటప్పుడు చాలా భారంగా దీనంగా వచ్చాను. సో వీడియో అయితే ఏమీ షూట్ చేయలేదు, షార్ట్స్ అనమాట. ఇక్కడ నుంచి షార్ట్స్ అప్లోడ్ చేస్తాను నెక్స్ట్ అంతా. సో మీరైతే మరి సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. అలాగే బిలేటెడ్గా మీ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ సంక్రాంతి మీకు మాకు మనందరికీ మన జీవితాలందరికీ బోల్డ్ అని సంతోషాలు తీసుకురావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఫైనల్గా ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. హోప్ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. Pallavi signing off. Love.